వాళ్ళ వాళ్ళ వీడియోలు అయిపోయినాయి, మన ఫోటోలు దిగుతాం. చాలా వాళ్ళు వెళ్ళిపోతారు.
రా ముందుకు.
ఫ్యాన్ తీసుకు వీడియోలు తీసుకో.
కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణంలో మన ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రి.
ఫోన్ చేసారు.
కానీ ఇక్కడ సరైన వసతులు లేక వచ్చిన పేషెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అదేవిధంగా సరైన బిల్డింగ్స్ లేవు, రోడ్స్ కూడా ఇంటర్నల్ రోడ్స్ కూడా చాలా దెబ్బతిని ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ మన కావలి హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ని ఆధునీకరించే దాంట్లో ఈరోజు దాదాపు పదిహేను కోట్లు కొత్త బిల్డింగ్స్ కట్టేదానికి కేటాయించడం చాలా సంతోషం. ఈ పదిహేను కోట్లే కాదు, ఇంకా అవసరమైతే కాంపౌండ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇంకా ఇతర బిల్డింగ్స్ మరమ్మతులకు కూడా అమౌంట్ కేటాయిస్తాం. బాగా
పండు.
అక్కడ బాగాలేదు. లేకుంటే ఒక మరీ వాడకుండా ఉంటే పడగొట్టేస్తాం
లేదు సార్, బాగానే. దాని నుంచే ఇప్పుడు మనం సప్లై కూడా సార్ ఈ సంపు తీసేస్తాం సార్.
మొత్తం.
సంపు కూడా అడ్డం వస్తుంది. బోర్ వేసేసి డైరెక్ట్ పంపింగ్ చేసి.
అడ్డం వచ్చిన చెట్లు కూడా తీసేయండి, ఏం కాదు. మరీ కావాలంటే వేసుకుందాం, బాగా నీట్గా వేసుకుందాం. వర్క్ మటుకు బాగుండాలి. ఆడ అంటే చెత్త చెత్తగా అంటే రెగ్యులేషన్ చేసి మొత్తం మన మన ఏంది మన మన ప్రైవేట్ హాస్పిటల్ చేస్తాం.